చేస్తారు కీబోర్డ్ ప్లేయరు, వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సన్మాన కార్యక్రమాన్ని కార్యక్రమాన్ని మనం ముందుకు నడిపి మనం ఇందాక అనుకున్నాం, కవి పార్వతి రచించినటువంటి బొమ్మల గాథల ఈ పద్యకావ్యాన్ని ఆవిష్కరించారు పత్యోబయ్య గారు, శంకర్ శర్మ గారు. అయితే దీన్ని కాస్త సమీక్ష కూడా పెట్టుకుంటే బాగుంటుంది. ఈ పద్యాలను సమీక్షించే వాళ్ళు ఎవరన్నా అనుకున్నప్పుడు మనకు మహమ్మద్ మియా గారు కనిపించారు. మంచి కళాకారుడు, హెచ్ఎం గారి నిన్న హెడ్ మాస్టర్ గారిని మణుగుందం హై స్కూల్లో రిటైర్డ్ అయ్యారు. నిన్ననే మంచి కళాకారుడు, రాష్ట్ర స్థాయి నంది అవార్డు పొందినటువంటి ప్రముఖ కళాకారుడు, మా మిత్రుడు, ముఖ్యంగా నాకు ఆత్మీయ మిత్రుడు మహమ్మద్ మియా గారు. మహమ్మద్ మియా గారిని గాథల ఈ పద్య కావ్యాన్ని సమీక్షించవలసిందిగా మంచి మంచి పద్యాలు ఆలపిస్తారు ఈ సమీక్షలో. అందరూ కూడా చివరి దాకా వాళ్ళు సహకరించవలసిందిగా కోరుకుంటూ ఇప్పుడు
ఈ టీజీవీ కళాక్షేత్రం నుండి సాహిత్య రంగంలో కృషి చేసే వ్యక్తులకి అప్పుడప్పుడు టీజీవీ కళాక్షేత్రం కార్యవర్గం మరి కొంచెం వృత్తభక్తిగా వారికి సహాయం చేస్తుంది ఆర్థికంగా. మరి మన డి పార్వతయ్య గారికి టీజీవీ కళాక్షేత్రం తరఫున ఐదు వేలు ఈ పుస్తకానికి అవసరమైతే ఖర్చులు ఐదు వేలు ఇస్తున్నామని ప్రకటిస్తున్నాం. ఇది కెంగార మోహన్ గారి చేతుల మీదుగా ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. Mark sir, thank you. నేను కేవలం వేదిక మీద ఉన్నటువంటి మా అధ్యక్షులు ఫ్రెండ్స్ బసవరాజు గారు, అదేవిధంగా సుభాన్ సార్ గారు, లాకర్ గారు, రమణారెడ్డి గారు, పార్వతయ్య గారు, ఇక్కడ హాజరైనటువంటి కెంగార మోహన్ మీరు కూర్చోలేదా? అట్లాగా మారుతి గారు, చాలా మంది పెద్దలు ఇక్కడ రాజశేఖర గారు వచ్చారు.
మంచి మిత్రులు కేవలం పద్యం పాడతానని నన్ను సమీక్ష పెట్టినారు, కానీ ఆ రెండింటే ఒకటో రెండో పాడతారని, కానీ ఇక్కడ సమీక్ష అని పేరు మీద నాలుగన్నా పాడతారు అనుకున్నారు, అంతే తప్ప నన్ను పెద్ద సమీక్ష లెవెల్లో దిగి చేశాను. కానీ ఏమైనా ఒకటి, పార్వతయ్య గారు వాళ్ళ తమ్ముడు సంగీత గురువు ఈశ్వరయ్య గారు, పార్వతయ్య సాహిత్యం, సంగీతం సాహిత్యం వాళ్ళ ఇంట్లో ఉంది. ఇద్దరిని ఒక కుటుంబం నుండి సంగీతాన్ని సాహిత్యాన్ని ఇచ్చిన ఆ తల్లిదండ్రులకు ఒకసారి గట్టిగా చప్పట్లతో మనం అభినందించాల్సి. ఈ ఇద్దరు కూడా సంగీతం ఎవరి కోసం పాడతావయ్యా, నువ్వు సాహిత్యం ఎవరి కోసం రాస్తావయ్యా అంటే అణగారిన ప్రజల కోసము, సమస్యలపై ఉన్న ఒక సమస్యల కోసమే మేము సంగీతం చేస్తాం, వాయిస్తాం కానీ తర్వాత రాస్తామని ఆ కుటుంబం నుండి ఒక గొప్ప వ్యక్తులు రావడం నిజంగా చాలా ఆనందం ఉంది. ఇది మొత్తానికి ఈ పుస్తకం మొత్తం చదివి సెలెక్ట్ చేసి రాగం చేయడానికి దాదాపు మూడు గంటలుగా పడుతుంది. కానీ నిన్న నేను నా వ్యక్తిగత కారణాలు, నా రిటైర్మెంట్ సందర్భంగా ఎక్కువ చదవలేకపోయినా, అయినా పాడడానికి ప్రయత్నిస్తానని తెలియజేసుకుంటున్నా. బాధలు అందరికీ ఉంటాయి, సంసారంలో బాధలు ఉంటాయి. ఒక కవి అంటాడు, కాళ్ళు తడవకుండగా సముద్రాన్ని ఈదగలమేమో కానీ, కాళ్ళు తడవకుండగా సముద్రాన్ని ఈదగలమేమో కానీ సం కన్నీటిని తడవకుండగా సంసారాన్ని ఈదలేము. కాబట్టి సంసారము తర్వాత సమాజంలోని కష్టాలు ఇవన్నీ నిరంతరం బాధ కలిగిస్తాయి. ఒక ఇద్దరు వ్యక్తులు అన్నదమ్ములున్నా వాళ్ళిద్దరి మధ్య నువ్వు గొప్ప నేను గొప్ప అనే భార్యలు వచ్చిన తర్వాత ఏదో ఒకటి లెవెల్ తయారై ఎప్పుడో ఒకసారి ఏడ్చాల్సి వస్తుంది పెద్ద పెద్ద ఆస్తిపరులైనా. కాబట్టి ఈ బాధలు అనేటివి లేకుంటే మనిషి కాదు. సమాజంలో బాధలు లేకుంటే పుస్తకాలు కూడా రావు మనకి. ఇట్లా కవిత్వాలు ఇవన్నీ పుట్టవు. అందరూ బాగుంటే ఇంకేం పని మనకి. నిన్న ఒక ఆయన ప్రకటించినాడు, నేను పది నిమిషాలు రోజుకి ఇరవై నిమిషాలు నిమిషాలు ఒక డాక్టర్ అయినా ఎండలో కూర్చుంటా, ఇక నాకు ఆహారమే అవసరం లేదు అన్నాడు. ఆయన పేరు సన్ బాబా. ఎంత అందంగా ఉంది అసలు, వినడానికి ఎంత సొంపుగా ఉంది. ఇరవై నిమిషాలు ఎండ నాకు ఆహారం, మొక్కలు కిరణజన్య సంయోగక్రియ ద్వారా ఎలా ఆహారాన్ని తయారు చేసుకుంటావో నా నేను కూడా అట్లా తయారు చేసుకుంటాను అంటాడు. మనకు అందరికి వస్తే ఇవన్నీ అవసరమై, పుస్తకాలు అవసరమా, ఈ కథలు అవసరమా, ఈ జాబులు అవసరమా? తిండి కోసమే కదా మనం హాయిగా మనం కూడా తిరుగుకుంటూ బతకొచ్చు. ఇటువంటి బాబాలు అందరూ వెలిచే టైంలో సమాజంలో ఇటువంటి రచయితలు కూడా ఇది కాదురా స్వామిని చెప్పే లెవెల్గా ఆ వైపు ఉండి ఇటువంటి సాహిత్యాన్ని అందిస్తున్న కవుల కన్నా మళ్ళీ గట్టిగా చప్పట్లు.
ఈ సమాజం ఈ రోజు కంటే రేపు, రేపుడు కంటే ఎల్లుండి, ఎల్లుండి కంటే ఇంకా ఎల్లుండి బాగా ఉండాలంటే రెండు ప్రధాన స్రవంతులు అవసరం. అది ఒక భావజాల రంగం, రెండు రాజకీయ రంగం. ఈ రెండు స్రవంతులు ఒకరికొకరు ప్రసంగా ఉంటే గిన ఈ సమాజంలో ఇన్ని సమస్యలు ఉండవు. కాబట్టి భావజాల రంగం వైపు నడిపించిన మహానుభావులు ఎందరో, గురుజాడ అప్పారావు అయితేనేమి, కందుకూరి వీరేశలింగం పంతులు గారు అయితేనేమి, వేమన గారు అయితేనేమి, వీళ్ళ చాలామంది కవులు ఈ సమాజం బాగుండాలని కోరుకున్న కవులే నన్నయ్య కానుంటి, ఆది కవి నన్నయ్య కానుంటి పద్యాన్ని మన పార్వతయ్య వరకు రాస్తూనే ఉన్నారు. అటువంటి కళాకారులకి, పద్య రచయితలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సమాజ మార్పుకి పద్యం ఉన్నారు. పద్యం అనేది గగనమంత భావం పదమవ్వాలి అంటాడు. పెద్ద సమస్యను కూడా నాలుగు లైన్లో చెప్పే గొప్ప కవులు వేమన. చూడండి, వేమన మూడో లైన్ మాత్రం మొత్తం చెప్తాడు. రెండుటికి ఉపమాలంకారము, ఉపమాలంకారం, ఏదో అలంకారాన్ని కలిపి మొత్తానికి విశ్వదాభిరామను మకుటంతో తయారు. అటువంటి మంచి పద్యాన్ని మరి జనం దగ్గరికి రా రప్పించుకోవడానికి ఒక తెలుగు భాషకే ఉంది. ఇటువంటి పద్యాన్ని అంతర్జాతీయంగా ప్రచారం చేసిన వ్యక్తి గుమ్మడి గోపాలకృష్ణ. ఏదైనా మనం రాజకీయాలు వేరు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడడం వేరు. గుమ్మడి గోపాలకృష్ణ ఎక్కడ ముగ్గురు కలిస్తే తన పద్యాన్ని రాగయుక్తంగా పాడి ఈ పద్యంలో ఉన్న భావాన్ని కూడా చెప్పే లెవెల్గా ఉన్నాడు. అటువంటి వాళ్ళని ఎక్కువ మందిని కూడా తయారు చేశారు. మరి అటువంటి గుమ్మడి గోపాలకృష్ణ శ్రావ్యంగా కూడా పాడగలడు. ఈరోజు గుమ్మడి గోపాలకృష్ణ అని చెప్తే చాలా వేమన పద్యాలు, శ్రీనాథ కవి పద్యాలు రాగయుక్తంగా పాడు. అటువంటి రాగాలను మనం అవగాహన చేసుకొని ఇటువంటి పద్యాలన్నీ కూడా మనము కంపోజ్ చేసుకోవాలి. కాబట్టి ఇటువంటి రాగాలతో రాసినటువంటి పార్వతయ్య గారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సాహిత్యాన్ని రాసిన మేము పాడే లెవెల్గా ఉండాలా. ఈ సమాజంలో మూడు రుణాలు తీర్చుకోవాలంటే మనిషి పుట్టిన తర్వాత ఈ భూమి మీద ఒకటి తల్లిదండ్రుల రుణం, గురువు రుణం, ప్రకృతి రుణం. తల్లిదండ్రులు కానీ పెంచి పోషిస్తుంటారు కాబట్టి వాళ్ళ రుణం తీర్చుకోవాలా. గురువు చదవడము రాయడం నేర్పించే లెవెల్లో మంచి వాల్యూ చెప్తున్నారు. వీళ్ళిద్దరికైనా ఫెయిల్ అయితే సమాజం దాదాపు ఎయిటీ పర్సెంట్ ఫెయిల్ అవుతుంది అంటారు. అందుకే కళ్యాణ్ అని సార్. సర్వేపల్లి రాధాకృష్ణన్ గురించి రాసినాడు, అద్భుతంగా నచ్చింది. బడితే బెత్తము తోడ, బడితే బెత్తము తోడ బడిలోన మాకును చదువులు నేర్పిన సమయమందు మీరు కొట్టిన దెబ్బ మేలని ఎరుగక తిట్టుకుంటిమి గాని తీర తెలిసి, నాటి దెబ్బలు నేడు నన్ను మెప్పించు రీతి కరతాళ ధ్వనులాయే కాంచ సభను. ఈరోజు ఆ రోజు అది చదివించినందుకే కదా పద్యం పాడితే మీరంతా చప్పట్లు కొడతారు. సార్ కొట్టండి. నాటి దెబ్బలు నేడు నన్ను మెచ్చి నన్ను మెచ్చు రీతిగా కరతాళ ధ్వనులాయే కాంచ సభను. విడి అక్షరములను విడి అక్షరములను విధిగాను నేర్పించ అక్షరమాలలై అలరనేడు. తండ్రు గురువు తనయుల పాలిట కల్పవృక్షమనగా కల్పవృక్షమనగ ఘనత కాదు. విద్య బుద్ధినొసగి విద్య బుద్ధినొసగి విలువలు నేర్పించు చదువులయ్య మదిని జనము చేతు, చదువులయ్య మదిని జపము చేయ. కనపడవు కొద్దిగా. చదువులయ్య మదిని జపము చేతు. అటువంటి చదువు అందించిన గురువుకి నేను ఎల్లప్పుడూ నా మదిలో నిరంతరము జపము చేస్తాను. అటువంటి సర్వేపల్లి రాధాకృష్ణన్ మాదిరే మనం కూడా జనానికి చదువు అందించాలా అని చెప్పినటువంటి పార్వతయ్య గారు ధన్యుడనే నేను అనుకుంటున్నా.